ఆడవాళ్ళు ఉన్న చేతికి గాజులు ఇలా ఇలా చూపించినా ఇక లోపలికి రాడు పరశురాముడు అందుకని కొంతమంది క్షత్రియులు గాజులు వేసుకుని ఆయన వస్తుంటే చేతులు బయటికి పెట్టి చప్పుడు చేశారు ఆడవాళ్ళు ఉన్నారని విడిపోయాడు అలా బతికారు కొంతమంది మిగిలిన వాళ్ళందరినీ చంపేశాడు శిశువుల్ని కూడా మిగల్చలేదు ఇరవై ఒక్క మాటలు భూమండలం అంతా తిరిగి క్షత్రియులన్న వాళ్ళని విడిచిపెట్టకుండా సంహరించి ఈ నెత్తురంతా తీసుకెళ్ళి కురుక్షేత్రంలో ఐదు హ్రదములు తవ్వాడు ఐదు చెరువులు తవ్వి ఐదు చెరువులు ఈ క్షత్రువు యొక్క నెత్తుటితో నింపాడు వాటిని శమంతక పంచకం అని పిలుస్తారు ఐదు నెత్తుటి చెరువులు చేసి ఐదుటితోటి నెత్తులు తీసి తండ్రికి పితరులకు తర్పణం చేశాడు అది ఆవేశమే అందుకనే ఆవేశావతారమే అంత ఆవేశాన్ని పొందినటువంటి అవతారం అవతారం దాని ఉద్ధతి అసలు దాని గురించి చదవడం దాన్ని ఊహించడమే చాలా కష్టంగా ఉంటుంది